మహబూబ్ నగర్ అర్బన్ మండల పరిధిలో ఏనుగొండ శివారులో గల భూమి సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై ఒకటి ప్రభుత్వ భూమిలో అందాజా విస్తీర్ణం ఇరవై ఎకరాల భూమిని ఏనుగొండ గ్రామానికి చెందిన మాదిగలు మూడు తరాలుగా వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. అటు భూమిలో ఈ మధ్య కాలంలో ఫారెస్ట్ అధికారులు కాలువ తీసి అక్కడ చెట్లు నాటి వారు సహాయం వ్యవసాయం చేయకుండా ఫారెస్ట్ అధికారుల ఆధీనంలోకి తీసుకున్నారని జిల్లా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ దక్షిణ తెలంగాణ అధ్యక్షుడు మల్లె పోగు శ్రీనివాస్ మాట్లాడుతూ తరతరాలుగా ఉన్న మా భూమిని వ్యవసాయం చేసుకుని జీవనం సాగించుకున్నటకు అదేవిధంగా ఆ యొక్క భూమిని వాళ్ళు తీసుకోవడం వల్ల ఇరవై ఆరు కుటుంబాలు రోడ్డున పడ్డాయని, కావున ప్రభుత్వం దయవుంచి తమకు పట్టాలిప్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
నా పేరు మల్లెపోగు శ్రీనివాస్ మాదిగ, ఎంఆర్పిఎస్ దక్షిణ తెలంగాణ అధ్యక్షులు. ఈరోజు ఎనుగొండ గ్రామానికి చెందిన మాదిగలమంతా రైతులమంతా కలిసి జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చినాం. విషయం ఏంటంటే, నా ఎనుగొండ శివారులో గల భూమి సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై ఒకటి గత మూడు తరాలుగా మా తాత తండ్రులు ముత్తాతలందరూ ఆ యొక్క గుట్టను చదువు చేసుకుని అక్కడ వ్యవసాయం చేసి జీవిస్తుంటే, నేను ఈ గత నాలుగైదు నెలల కింద ఫారెస్ట్ అధికారులు అక్రమంగా ఆ భూమిని గుంజుకొని అక్కడ మొక్కలు నాటే ప్రయత్నం చేస్తున్నారు. మా మా మేమందరం కలిసి వెళ్ళి అడగడానికి ప్రయత్నం చేస్తే మా పైన కేసులు పెడతామని చెప్పి, దాడులు చేస్తామని చెప్పి భయపడి భయ భయభ్రాంతులకు గురి చేసిర్రు. ఇరవై ఏడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు రోజు మేము కలెక్టర్ గారికి కాంప్లైంట్ ఇచ్చినాం. అదే విషయం మీద మొన్న మన ఎంఆర్ఓ గారిని విచారణకు పంపిర్రు. అదేవిధంగా ఆ విచారణలో ఏం జరిగింది అనేది మేము మళ్ళీ కలవడానికి ఈరోజు కలెక్టర్ గారికి వచ్చినాం. కలెక్టర్ గారు మాకు సానుకూలంగా స్పందించి మా మా అంటే మేము పడ్డ కష్టాన్ని ఆమె అర్థం చేసుకొని ఆ యొక్క భూమిని ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి మాకు వ్యవసాయం చేసుకోవడానికి అనుమతిస్తుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కలెక్టర్ గారిని మేము ప్రాధేయ.